గత కొన్ని రోజులుగా విస్తారంగా కురుస్తున్న వానలతో వాగులు, వంకలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయని, వాటిని దాటే ప్రయత్నం చేయొద్దని అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు ITDA PO Apporu Bharat, additional superintendent Pankaj Kumar మీనాలు ప్రజలను హెచ్చరించారు. ఇలా ఉంటే గోదావరి, శబరి నదుల వరద ఉధృతి పెరుగుతున్న నేపథ్యంలో పీఓ, ఏఎస్పీలు చింతూరు డివిజన్లో ఉన్న రోడ్ బ్లాక్ పాయింట్స్ సందర్శించారు. మొదట సోక్లేర్ బ్లాక్ పాయింట్ సందర్శించి అక్కడ ఒక కంట్రీ బోటు ఏర్పాటుతో పాటు పోలీసు, రెవెన్యూ సిబ్బందికి డ్యూటీలు వేశారు. అనంతరం కూనవరం బ్రిడ్జి వద్ద శబరి, గోదావరి నదుల ప్రవాహ ఉధృతిని పరిశీలించారు. అలాగే వరద సహాయక చర్యల్లో భాగంగా చింతూరు, కూనవరం, విఆర్పురం మండలాలకు పెద్ద బోట్స్ కేటాయిస్తున్నట్టు పేర్కొన్నారు. అలాగే ఈ వర్షాల సీజన్లో వాగులు దాటం, చేపల వేటలు నిషేధిస్తున్నామన్నారు. అలాగే అన్నవరం బ్రిడ్జి సందర్శించి వాగు ఉధృతి చాలా ఎక్కువగా ఉన్నందున వాగు దాటి కూలీ పనులకు వెళ్లొద్దని సూచించారు. అలాగే ఈ రోజు ఉదయం వాగు దాటి వెళ్లి ఉమ్మడివరంలో చిక్కుకుపోయిన వారికి భోజన సదుపాయాలు కల్పించాలని తహసీల్దార్ని ఆదేశించారు. అన్నవరం బ్రిడ్జి డిజైన్ త్వరలోనే మంజూరవుతుందని, రాబోయే 1-2 నెలల్లో నిర్మాణ పనులు కూడా ప్రారంభం అవుతాయని పీఓ వెల్లడించారు. ఈ పర్యటనలో తహసీల్దార్ సరస్వతి, ఎస్ఐ సంతోష్ తదితర సిబ్బంది పాల్గొన్నారు.
V24 VELADI NEWS channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.